Smriti Mandhana పెళ్లి ఆగిపోయింది. దానికి కారణం వాళ్ళ నాన్నకొచ్చిన హార్ట్ అటాకో లేక హాస్పిటల్ సిచ్యువేషనో కాదు. ఎందుకంటే Smriti Mandhana lover పలాష్ అయితే అడ్డంగా దొరికిపోయాడు. హాస్పిటల్ అనే డ్రామాని సృష్టించి ఆ పెళ్లిని ఆపేశారంట. అసలు ఏం జరిగిందో తెలుసా మామ? Smriti Mandhana అండ్ అలాగే పలాష్ ఇద్దరు బాగానే celebrities. Right now TeamIndia ఉమెన్స్కి as a best contribute చేసి తను కూడా వరల్డ్ కప్ విన్ అయిన సందర్భంలో ఉంది. చాలా హ్యాపీగా ఉంది. అండ్ పలాష్తో ఎన్నో ఇయర్స్గా లవ్లో ఉంది. ఒక యాడ్ షూట్ ద్వారా ఒక యాడ్ షూట్ ద్వారా కలిసిన వీళ్ళిద్దరూ చాలా అంటే చాలా చాలా క్లోజ్ అయిపోయారు. అండ్ వరల్డ్ కప్ విన్ అయిన తర్వాత వరల్డ్ కప్ విన్ అయిన గ్రౌండ్లోనే వాళ్ళిద్దరూ ప్రపోజ్ చేసుకోవడం, she said okay అని పలాష్ అండ్ Smriti Mandhana క్యాప్షన్స్తో అద్దరు కొట్టేసి సోషల్ మీడియాని వైరల్ చేసేశారు. అండ్ గ్రౌండ్లో ప్రపోజ్ చేయడం చాలా కొత్తగా అనిపించింది, అది కూడా వరల్డ్ కప్ విన్ అయిన గ్రౌండ్లో. ఇంకంతా బాగానే ఉంది. ఇంకా చూస్తుంటే సంబరాలు అంబరాలు దాటేస్తున్నాయి. జెమీమా రోడ్రిగ్స్ కానీ శ్రేయాంక పటేల్ కానీ TeamIndia ఉమెన్స్ అంతా అద్దరు కొట్టేశారు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వేసి వైరల్ చేస్తున్నారు. Smriti Mandhana పెళ్ళి అనేది మామూలుగా లేదు, కథ వేరే లెవెల్ కథ వేరే లెవెల్లో ఉంది. కానీ ఏం చేస్తాం, ఉన్నట్టుండి ఒక్కరోజు ముందు పెళ్ళికి ఒక్కరోజు ముందు క్లైమాక్స్ కథం కథం అయిపోయింది. అండ్ స్క్రీన్ షాట్స్ బయటకు వచ్చాయి. ఆ స్క్రీన్ షాట్స్లో ఏమున్నాయో నేను చదువుతాను, మీరే వినండి. మామూలుగా లేదు. Which beach అని అడగటం, అక్కడ మనోడేమో Versova is peaceful at five in the morning అంటాం, ఇక్కడేమో సిల్వర్ బీచ్కి వెళ్దామా అని తను అడగటం, ఇక్కడ silver beach is different and Versova is different, will take you అని మన పలాష్ గారు మెసేజ్ చేయటం. అండ్ అలాగే ఇంకొక కామెంట్ చేశాడు, as as I'm not working tonight gonna crash in some time, had a long day to had a long day today అని మామూలుగా చేయలేదు మామ. Ping me if you get up awake at five o'clock అంటే తొందరగా లేస్తే నన్ను కూడా నిద్ర లేపు, నైట్ రచ్చ చేద్దామనే పాయింట్ ఆఫ్లో మెసేజ్లు. అండ్ అలాగే but now two is enough అని చెప్పడం ఆమె. ఇక్కడ హాహా okay I will try to set up my kids with yours అంట, అంటే నా కిడ్స్ నీతో సెటప్ చేసేస్తాను వాళ్ళ పిల్లలతో అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. At least they can be together అంటే వాళ్ళిద్దరైనా కలిసి ఉంటారులే, ఇంకా నాకు ఎలాగో స్మృతి మందనతో మ్యారేజ్ అయిపోతుంది, మనం కలవం, సో అందుకని మన పిల్లలైనా కలిసి ఉంటారు అది ఇదని ఈ పలాషు మెసేజ్ చేసేసాడు మామ. ఇది బాగా వైరల్ అయిపోతుంది. అది మంచి ప్లానే అని తన గర్ల్ ఫ్రెండ్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఇంకా అక్కడ no doubt I can kill you too అని చెప్పడం, you can definitely no doubt about it, am I'm not joking, even I'm not joking, look at you, looks will only kill you, looks will only kill you అంటే ఏం, looks will only kill someone అంటే నేను చూపుతోనే చంపేస్తా అని ప్రేమగా మాట్లాడడం మామూలుగా లేదు మామ. ఇంకొక చాట్లయితే ఇది చాలా దూరంగా ఉంది, but too far how will we meet అని, తర్వాత God I can't imagine myself travelling this far, so నేను అసలు ఇమాజినేషన్ చేసుకోలేకపోతున్నాడు ఇది పెద్ద డిస్టెన్స్ అన్నట్టుగా. తర్వాత ఇంకా పలాష్ ఏమో exactly when we're meeting When we're meeting our spa is pending since when. So already కాఫీలు తాగి బీర్లు తాగి స్పాలో స్పెండ్ చేసాం అది ఇదని మెసేజ్లు అయితే గట్టిగానే చేసిర్రా మామ. సో దారుణంగానే గట్టిగానే పుష్ అయిపోయింది ఇది. అసలు చాట్స్ అయితే గట్టిగా బిఫోర్ మ్యారేజ్ వన్ డేకి ముందు వచ్చేసినాయి సోషల్ మీడియాలోకి. హల్చల్ అయిపోతుంది, కథం కథం అయిపోతుంది. దీనికోసమే వాళ్ళ నాన్నకి ఈ మెసేజ్లు స్క్రీన్ షాట్లు చూసిన తర్వాత చేసిన తప్పు అని అనుకుని హార్ట్ అటాక్ వచ్చిందని హాస్పిటల్లో జాయిన్ అవ్వటం అయిపోయింది. అండ్ పలాష్ కూడా హెల్త్ బాగాలేదు, తను కూడా హాస్పిటల్కి వెళ్ళాడు అనేది కూడా డ్రామా అంట. అక్కడి నుంచి అతను పారిపోయాడంట. పలాష్ అక్కడి నుంచి పారిపోవడంతో అలా పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది, పోస్ట్ పోన్ అయిపోయింది. ఇన్స్టాగ్రామ్లో అన్ని అన్నీ రిమూవ్ చేసేసారు మనోళ్ళు అయితే. సో అది మామ మ్యాటర్ అయితే, అది జరిగిన సిచ్యువేషన్.